మరికొద్ది గంటల్లోనే కుంభరాశి వారికి తరతరాలు తిన్న తరగని సంపద రాబోతోంది. మే నెల వీరి జీవితం మొత్తం మారబోతోంది. ఊహించని పెను మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కుంభరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, మే నెలలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారు కనబడుతూ ఉంటారు. ఈ రాశివారు ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో వీరు నూతన విజయాలను సాధిస్తారు. ఈ కుంభరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులైతే జరగబోతూ ఉన్నాయండి. వీరి జీవితం అంతా కూడా మారబోతూ ఉంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మీ మీ రంగాలలో మీరు ఆచితూచి ముందుకు సాగితే మేలు. గత అనుభవంతో పనిచేస్తే మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళికల ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయకపోతే చెడు ఎదురవుతుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరి చేరనీయకండి. మిత్రుల సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేయండి. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాల్లో కూడా జాగ్రత్త వహిస్తే మేలు. ఈశ్వర ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఆపదలు అనేవి పెరగకుండా చూసుకోండి. ఉద్యోగంలో ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే మేలైన ఫలితాలను పొందుతారు. అనవసర ఖర్చులు అదుపు చేయండి. మనసును స్థిరంగా ఉంచుకుంటే మీకు మేలు జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ యొక్క రాశి ఫలాల గురించి చూసుకున్నట్లయితే కనుక కుంభరాశికి చెందిన వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో గురుడి ప్రభావంతో తిరుగనేదే ఉండదట. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉంది. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే రానున్నాయి. గ్రహాల ప్రభావంతో మీ జీవితంలోని వివిధ రంగాల్లో కొన్ని మంచి అవకాశాలు కూడా వస్తాయి. అలాగే కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయి. ఈ నేపథ్యంలో కుంభరాశికి చెందిన వారికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, కెరియర్ పరంగా, కుటుంబ పరంగా కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన వారికి గురుడు మూడవ స్థానంలోను, మే ఒకటవ తేదీ తర్వాత నుండి కూడా గురుడు నాలుగవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. శని ఇదే రాశిలో నివాసం ఉండనున్నాడు. మరొక వైపు మీనంలో రెండో వారం రెండవ స్థానంలో కేతువు అష్టమ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ గ్రహాల యొక్క ప్రభావంతో రోజువారీ కార్యక్రమాల్లో కొంత ఇబ్బంది అనేది కనిపిస్తోందండి. ఏలినాటి శని కారణంగా సహజంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే గురుడి యొక్క ప్రభావంతో ఆర్థిక పరంగా ఇతర రంగాల్లో కూడా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే వస్తాయండి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో కనిపిస్తున్నాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు కలవు. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోకుండా, హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీయవచ్చు. ఈ రాశికి చెందిన వారికి సమయంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉంటుంది. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక పరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీయవచ్చు. విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక గురుడి ప్రభావంతో వీరికి తెలివితేటలు అనేవి కూడా పెరగబోతున్నాయి. మీరు కొత్త అధ్యయన రంగాలకు ఆకర్షించబడవచ్చు. ఉన్నత విద్య లేదా ప్రత్యేకమైనటువంటి శిక్షణ కోసం కొత్త అవసరాలను కూడా మీరు అన్వేషించవచ్చు. మరొక వైపు శని ప్రభావంతో విద్యారంగంలో కొన్ని సమస్యలు, కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. ఈ కాలంలో మీరు చదువు పైన ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండటం కూడా చాలా ముఖ్యం. ఈ సమయంలో ఎక్కువగా కష్టించి పనిచేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయం అనుకూలంగానే ఉంటుందండి. గురుడి ప్రభావంతో మీరు మంచి ఫలితాలను పొందే అవకాశాలు కూడా కలవు. శని ప్రభావంతో మీ కెరియర్లో స్థిరత్వం వస్తుంది. ఈ కాలంలో మీరు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. కష్టపడి పనిచేయడం, లక్ష్యాన్ని ఫోకస్ పెట్టడం వంటివి చేయాలి.
ఆరోగ్యపరంగా శ్రీ క్రోధినామ సంవత్సరం ఆరోగ్యపరంగా కొన్ని మిశ్రమమైన ఫలితాలు అయితే పొందుతారు. మీ శక్తి సామర్థ్యాలలో ఒడిదుడుకులు కూడా ఎదురవుతూ ఉంటాయి. గురుడి ప్రభావంతో మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే శని కారణంగా కొంత ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధను వహించాలి. సమయానికి సరైన ఆహారం తీసుకుంటే మేలు. మీ యొక్క వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరంలో వైవాహిక జీవితంలో మిశ్రమమైన ఫలితాలు రావచ్చు. శని సంచారం కారణంగా కొన్ని విషయాల్లో జాప్యం కూడా జరగనుంది. అయితే గురుడి రవాణా కారణంగా మీ యొక్క సంబంధాల్లో పెరుగుదల ఉంటుంది. ఈ కాలంలో ప్రధాన పరిష్కారాలు బలమైన ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం పైన ఫోకస్ పెట్టడం, మీ భాగస్వామితో కమ్యూనికేషన్ అవగాహన పెంచుకోవడం, మెరుగుపరచుకోవడం కూడా చేయాలి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందిన వారికి శని, శుక్ర, బుధ మహాదశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది అయితే మాత్రము కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము, రాజరాజేశ్వరి అష్టకము పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ధనాదాయం సంగతి ఏ విధంగా ఉన్నా సరే వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు అనేవి కనిపిస్తున్నాయి. వ్యాపారపరంగా ప్రయత్నాలు అన్నీ కూడా లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. నిత్యం శనిదేవుని పూజించండి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారిని పూజించండి. పేద మరియు కార్మిక తరగతి ప్రజలను గౌరవించండి. వీలైతే వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి మరియు వారికి ఏదైనా దానం చేయండి. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.